No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే బాపట్ల శ్రీనివాసరాజు గారికి సంబంధించిన 3 పెట్టలు, అలాగే 3 పుంజులు, అలాగే గుడ్లు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు వివరిస్తాను, ఆ తర్వాత పుంజులు, ఆ తర్వాత గుడ్లకు సంబంధించిన వివరాలు చెప్తాను. క్లియర్గా చూడండి. ముందుగా పెట్టల వివరాలు చూసుకున్నట్లయితే రెండు వచ్చేసి మెట్టవాటం కలిగిన పెట్టలుగా చెప్తున్నారు. ఒకటి చూసుకున్నట్లయితే పర్లా పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వచ్చేసి మెట్టవాటం కలిగిన పెట్టలు, ఒకటి వచ్చేసి పర్లా జాతికి సంబంధించిన పెట్ట. పెట్టల క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పెట్టలు కూడా మంచి డబుల్ బాడీలకు సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే వీటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట ధర 3500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఫైనల్ ప్రైస్ వచ్చేసి 3000 రూపాయలు ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3500 రూపాయలు చెప్పడం జరిగింది. ఫైనల్గా 3000 రూపాయలకి ఇస్తామని చెప్తున్నారు. అదనేది ఫిక్స్డ్ అమౌంట్గా శ్రీనివాసరాజు గారు అయితే మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పెట్టలకు సంబంధించిన వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పుంజులు వచ్చేసి వీటిలో 3 పుంజులు ఉన్నాయి. 3 పుంజులకు సంబంధించిన రంగులు చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పుంజు వచ్చేసి కాకిడేగ, మరొకటి వచ్చేసి గరుడ మైల, మూడవ పుంజు చూసుకున్నట్లయితే కక్కెర పుంజు ఫ్రెండ్స్. కాకిడేగ, గరుడ మైల, కక్కెర అండి. ఎత్తులు చూసుకున్నట్లయితే 23 అంగుళాలుగా ఉంటాయని చెప్తున్నారు. బరువుల విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసి 3 కూడా 9 నెలల వయసు కలిగిన పుంజులుగా చెప్పడం జరిగింది. కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పుంజు ధర 3300 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3300 రూపాయలుగా చెప్తున్నారు. ఫైనల్ కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3300 రూపాయలు చెప్తున్నారు. ఫైనల్గా 3000 రూపాయలకి అందిస్తామని చెప్తున్నారు ఫిక్స్డ్ ప్రైజు. అలాగే గుడ్లు అని చెప్పాను కదా ఫ్రెండ్స్, గుడ్లు వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన గుడ్లుగా చెప్తున్నారు. తూర్పు మెట్టవాటం కలిగిన తెల్లని మరి పుంజు కింద వచ్చిన గుడ్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క గుడ్డు ధర 200 రూపాయలుగా చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్గా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల అండి. బాపట్ల నుండి పెనుమత్స బాపట్ల శ్రీనివాసరాజు గారికి సంబంధించిన కోళ్ళి మొత్తం కూడా శ్రీనివాసరాజు గారు అయితే చాలా ఛానల్స్లో పెట్టడం జరిగింది. అలాగే రీసెంట్గా మన ఛానల్కి అయితే రావడం జరిగింది. కంటిన్యూగా మన ఛానల్లో పెడుతూనే ఉంటారు. మొన్న పెట్టిన వెంటనే ఆల్మోస్ట్ సేల్ అయిపోయినాయి అన్నీ కూడా. ఈరోజు ఈ పుంజులు పెట్టలతో మీ ముందుకు రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అన్ని ప్రాంతాలకు కూడా ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే శ్రీనివాసరాజు గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. టైంపాస్ కాల్స్ అయితే చేయకుండా కావాలి అనుకున్న వారు కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.